అందరికీ నమస్తే. ఈ రోజు వీడియోలో అయితే మీకు ఒక 4 పాత్రలు కనబడుతుంది కదా వీడియోలో. ఈ 4 పాత్రలు యూస్ చేసి సింపుల్ గా ఒక లంచ్ మెనూని అయితే ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూడబోతున్నాము. తక్కువ పాత్రలు యూస్ చేసి మంచి కడుపు నిండా భోజనం అయితే తయారు చేసుకోబోతున్నాము. వీడియోలో చూస్తున్నారు కదా, ఇంత సింపుల్ గా ఉంటే లంచ్ చాలు కదా. చాలా టేస్టీగా సింపుల్ గా అవసరానికి ఇలా కూడా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము. అలాగే Karnataka Styleలో Vaangi Bath, Karnataka special అనే చెప్పచ్చు. Vaangi Bath పిల్లల లంచ్ బాక్స్ కైనా స్పెషల్ డేస్ కన్నా ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని కూడా చూడబోతున్నాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా అయితే స్టవ్ మీద అన్నం పెట్టేసి ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను. ఆ లోపల అన్నం ఉడికిపోతుంది కదా, సో అందుకని అలా చేసేసి వెళ్ళాను. కాకపోతే మరీ మెత్తగా ఉడకకూడదు, సో చూసుకోండి. నేనైతే అలానే చేశాను అనమాట. ఇక దానికి ముందే నేను చింతపండు కూడా నానబెట్టేసి వెళ్ళాను. చింతపండు బాగా నానితే గుజ్జు బాగా సపరేట్ అవుతుంది కదా, అందుకోసం చింతపండు కూడా నానబెట్టేశాను. ఇక వీడియోలో మీకు వంకాయలు కనబడుతుంది కదా, ఇలాంటి వంకాయలు అయితే Vaangi Bathకి చాలా బాగుంటుంది. దీంతోనే చేస్తారు కూడా. కాకపోతే కొన్ని ప్రాంతాలలో ఇలాంటి వంకాయలు దొరకకపోవచ్చు. అలాంటప్పుడు తెల్ల కలర్లో వంకాయలు, నార్మల్ గుండు వంకాయలు లాగానే తెల్ల కలర్లో సేమ్ ఈ కలర్లో దొరుకుతుంది కదా, అలాంటి వంకాయలను కూడా యూస్ చేసుకోవచ్చు. అది కూడా దొరకదు అని అనుకుంటే నార్మల్ వంకాయల్ని కూడా చిన్న చిన్నవిగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ వంకాయలతో చేసేంత టేస్ట్ నార్మల్ వంకాయలతో చేస్తే రాదేమో అనేది నా ఫీలింగ్ అనమాట. ఈ లోపలే నాకు అన్నం అయితే ఉడికిపోయింది. అన్నం వంచేసి అన్నాన్ని కాసేపు ఆరబెట్టుకున్నాను. ఆ తర్వాత Vaangi Bath కోసం ముందుగా ఒక మసాలా పౌడర్ అయితే రెడీ చేసుకోవాలి. అది కూడా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులో 1 స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి, 1 స్పూన్ వరకు ఉద్దిపప్పు వేసుకోవాలి, మినప్పప్పు మర్చిపోయాను, మినపప్పు వేసుకోవాలి, 1 స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. కొంచెం అంటే కొంచెం మిరియాలు, జీలకర్ర కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత బేడగి మిర్చి ఒక 3-4 వేసుకోవచ్చు. నార్మల్ మిర్చి వచ్చేసి 3 వేసుకుంటే సరిపోతుంది. అందులోనే మసాలా దినుసులు వేసుకోవాలి. చెక్క, లవంగం, ఆ తర్వాత అనాస పువ్వు అంటాం కదా అవి, దాంతోపాటు ఒక ఏలక్కాయ వేసుకుని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఎండు కొబ్బరి మాత్రమే యూజ్ చేసుకోవాలి, పచ్చి కొబ్బరి యూజ్ చేయకూడదు. సో ఎండు కొబ్బరిని మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో మార్చి దీన్ని చల్లారిన తర్వాత పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. అంతే, మసాలా పౌడర్కి కావాల్సిన మసాలా దినుసులు అవే అన్నమాట. ఇలా ఫ్రై చేసుకుని పౌడర్ చేసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు ఈజీగా Vaangi Bath అయితే చేసుకునేవచ్చు. ఇప్పుడైతే గొజ్జు అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం కడాయి పెట్టుకుని అందులో తగినంత నూనె పోసుకుని 1 స్పూన్ వరకు శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని పోపు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం ఇంగువ, ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న తెల్లగడ్డలు వేసుకోవాలి. దంచి కూడా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసినా కూడా పర్వాలేదన్నమాట. తెల్లగడ్డలు అనేది మీ ఇష్టం, వేస్తే బాగుంటుంది. ఇక దాంతోపాటు ఒక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం పసుపు, తగినంత ఉప్పు కూడా వేసేసి ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
ఓ పక్క ఎర్రగడ్డలు ఫ్రై అవుతూ ఉండగానే ఇలా వంకాయలు అయితే కట్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్నామంటే నల్లగా అయిపోతుంది. మేమైతే దాన్ని కర్ను కట్టేస్తుంది అంటాము, మీరేమంటారో తెలియదు మరి. ఇలా వంకాయలు తొందరగా బ్లాక్ అయిపోతుంది. మన నార్మల్ వంకాయలతో పోల్చుకుంటే ఈ వంకాయలు ఇలా కట్ చేస్తూ ఉన్నామో లేదో అలా మారిపోతుంది అనమాట రంగు అయితే. సో వెంటనే నీళ్ళలో వేసుకోవాలి. నీళ్ళలో కాస్త ఉప్పు వేసుకుని ఇలా వంకాయలు నీళ్ళలో వేసుకుని ఆ తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా వాంగీబాత్ ట్రై చేశారా లేదా రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారా అన్నది తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. ట్రై చేస్తే టేస్ట్ ఎలా ఉంటుంది అన్నది కూడా తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. నాకు చాలా ఇష్టం, కాకపోతే పిల్లలు ఇంట్లో వంకాయలు తినరు కాబట్టి అప్పుడప్పుడు మాత్రమే చేసుకుంటూ ఉంటాను, ఎక్కువగా చేయను. నాకు ఇష్టం పర్సనల్గా, టేస్ట్ కొత్తగా డిఫరెంట్గా ఉంటుందా, సో అప్పుడప్పుడు తినాలని అనిపిస్తుంది. కాకపోతే పిల్లల్ని ఆలోచించి అప్పుడప్పుడు మానేస్తాను. అప్పుడప్పుడు ఇది వంకాయే కాదు, ఇది వెరైటీ రైసు అని చెప్పేసి అప్పుడప్పుడు పెట్టేస్తూ ఉంటాను. వాళ్ళకి తెలియకుండా ఉంటుందా, వాళ్ళు ఏం ఇంకా చిన్న పిల్లలు కాదు కదా, అప్పుడప్పుడు కనబెట్టేస్తారు, ఇది వాంగిబాతే కదా మాకు కూడా తెలుసులే అనేసి. ఇక మసాలా దినుసులు ఫ్రై చేసి పక్కన పెట్టాం కదా, దాన్ని అయితే ఇలా మిక్సీ జార్లో వేసి పొడి కొట్టుకున్నామంటే మసాలా పొడి అయితే రెడీ అయిపోతుంది. ఈ పౌడర్ని ఒక 3 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కానీ కొట్టి పెట్టుకున్నామంటే 3 నెలల వరకు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాంగిబాత్ని అయితే చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇక వంకాయలు వేసిన తర్వాత కాసేపు మగ్గనిచ్చేసాను. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం కారపొడి వేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే అందులోనే ఎండుమిర్చి వేసాము, ఇక పోపులోను ఇలా మిర్చీలు వేసాం కదా, సో అందుకని కొంచెం అంటే కొంచెం మిరప్పొడి వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని, అంటే అడుగంటకుండా ఉండాలి కదా, అందుకోసం కొంచెం నీళ్లు వెంటనే పోసేసాను అనమాట. ఆ తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగానే నానబెట్టి ఉంచాం కదా, అందులోని గుజ్జు అయితే ఇందులో యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇందులో నార్మల్గా ఇలా చింతపండు నీళ్లు ఎక్కువగానే పడుతుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మరీ తక్కువ ఉన్నా కూడా సప్పని ఉంటుంది. సో చింతపండు నీళ్లు ఎక్కువగానే పోసుకోవాలి. ఇది కూడా కాసేపు మూత పెట్టి మగ్గించుకున్నామంటే వంకాయలు తొందరగా మెత్తబడిపోతుంది, అలాగే నూనెంతా పైకి తేలుతుంది. ఆ స్టేజ్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వాంగీబాత్ పౌడర్ అయితే 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువైపోతే బాగోదు. సో అందుకని ముందుగా 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకుని దీన్ని మళ్ళీ మూత పెట్టి మరో 2 నిమిషాలు ఉడికించుకున్నాను. నూనె అంతా పైకి తేలి గొజ్జు రెడీ అయిపోతుంది అనమాట. చూసారా, చూస్తుంటేనే తినేద్దామన్నంత టేస్టీగా ఉంటుంది. వాసన అయితే గుమగుమలాడిపోతుంది మా ఇల్లు అయితే. ఈ గొజ్జులో అంతా ఉడికించిన అన్నం వేసుకుంటే ఇంత గొజ్జులో అన్నం ఒకేలా ఉంటుందన్నమాట. సో ఇందులో నుంచి కొంత గొజ్జు అయితే నేను తీసి స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ ఎప్పుడైనా చేసి ఇవ్వచ్చు కదా. ఎప్పుడైనా అలసట అనిపించినప్పుడు అన్నం మాత్రం వండేసి ఈ గొజ్జును కలిపించేసామనుకో లంచ్ బాక్స్ రెడీ అయిపోతుంది అనమాట.
ఇలా ముందుగా కూడా ప్రీమిక్స్ మారి చేసి పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక నెల పాటు ఫ్రెష్గానే ఉంటుంది. ఆ తర్వాత అయితే బాగుండదు, తీసి పడేసేవాల్సిందే. సో ఒక నెల వరకు మనకి దిగులైతే ఉండదన్నమాట. ఇక ముందుగానే అన్నాన్ని అయితే ఆరబెట్టి ఉంచాను కదా, ఆ అన్నం వేసుకుని మంచిగా కలుపుకుంటూ ఉన్నాను. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుని మరోసారి కలుపుకున్నామంటే అన్నం అయితే రెడీ అయిపోతుంది. అంతే, చిటికలో చేసుకునే వాంగిబాత్ రెసిపీ అయితే చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. సో మీరు కూడా చిటికలో చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది అనే కన్నా ఎప్పుడూ తినని డిఫరెంట్ టేస్ట్ అయితే తప్పనిసరిగా ఇస్తుంది అనడమే ఈ అన్నానికి న్యాయం చేసినట్లు అనిపిస్తుంది. సూపర్గా ఉంటుంది, వావ్ ఎక్సలెంట్గా ఉంటుంది అని ఊరికే ఊరికే చెప్పేయకూడదు కదా. డిఫరెంట్ టేస్టీగా మనం ఎప్పుడూ తినని టేస్ట్ అయితే తప్పనిసరిగా ఇది ఇస్తుంది. అప్పుడప్పుడు చేసుకుని తినచ్చు అనమాట. నేను ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లో కట్టడానికి మాత్రమే కొంచెం అంటే కొంచెమే చేశాను అనమాట. ఎందుకంటే నైట్ అన్నం కాస్త మిగిలిపోయిందనమాట. నేను తిన్నా కూడా ఇంకా ఎక్కువ మిగిలిపోతుంది అనేలాగా ఉంది. సో పిల్లలకి నేను నైట్ అన్నం కూడా ఇస్తూ ఉంటాను. పిల్లలు కూడా ఇష్టంగానే తినేస్తారు. వాళ్ళకి సద్దన్నం ఉంటే చాలు, ఇంకేమి ఇలాంటి వెరైటీ రైసుల పైన కూడా తోచదనమాట. సో అందుకనేసి వాళ్ళకి పొద్దున్న తినడానికి సద్దన్నం ఇచ్చేసి లంచ్కి మాత్రం ఇలా ప్యాక్ చేసి ఇచ్చాను అనమాట. ఇక ఆ తర్వాత ముగ్గు అయితే వేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఫ్రైడే కదా, ముగ్గు కాస్త బాగా వేద్దామని నాకైతే ముందుగా ఎలాంటి ప్లాన్ ఉండదు. పోయి కూర్చున్నాక ఇలా వేద్దాం అని అనుకుని వేసేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి మాత్రం ఏంటి ఈరోజు మనకి ఏమీ తట్టలేదు అని అనిపించేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మాత్రం మంచిగా ఆలోచన వస్తుందన్నమాట ముగ్గు వేసేటప్పుడు. అవును, ముగ్గు ఎలా ఉందో తప్పకుండా చెప్తారు కదా, వెయిట్ చేస్తూ ఉంటాను మీ కమెంట్ కోసం. ఇక ఆ తర్వాత పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ముగ్గు వేసిన తర్వాత వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నాను. నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత దీపం పెట్టనే లేదు. కొంచెం ఎందుకో బాధగానే అనిపిస్తూ ఉనింది. అందుకనేసి పిల్లలకి చెప్పాను, పూలు నింది పూలు పెట్టేసి దీపం పెట్టండి అనేసి. కొంచెం ఎక్కువగానే మురికైపోయిందనమాట పూజ గది. పిల్లలు కదా, వాళ్ళకి వచ్చినట్టు వాళ్ళు పెట్టారు. ఈ రోజు మనం పెడదామనేసి మొత్తం శుభ్రం చేసుకుని పెడుతూ ఉన్నానన్నమాట.
దీపం పెడితేనే మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట ఇంట్లో. ఈ 3 రోజులు 4 రోజుల పాటు ఇంట్లో ఏదో నిండా శోకంగా ఉన్నట్లే అనిపించింది. పిల్లలు పెట్టారు దీపం, అయినా కూడా మనం పెట్టినంత సాటిస్ఫైడ్ ఉండదు కదా. సో అందుకనేసి ఈరోజు మొత్తం నీట్గా శుభ్రం చేసేసి దీపం అయితే పెట్టుకునేసాను. ఎప్పుడు లాగే ఆరతులు ఇచ్చుకున్నాను. ఒక్కొక్కసారి మాత్రం దేవుడి పైన కోపం వచ్చేస్తూ ఉంటుంది, ఎందుకు మాకే ఇలా చేసావు అనేసి. కాకపోతే మనం అనుకుంటాం అంతే, నాకే ఇలా జరుగుతుంది, నాకే ఇలా జరుగుతుందని. లోకంలో అందరికీ ఇలానే జరుగుతుంది, మనం మాత్రం అన్నీ నాకే కష్టాలన్నీ నాకే వచ్చింది అని తెగ ఫీల్ అయిపోతూ ఉంటాం అన్నమాట. ఇక అలా దీపం పెట్టుకుని దేవుని మొక్కుని వచ్చేసాను. ఇక సింపుల్గా లంచ్ అయితే చూపిస్తాను, తక్కువ పాత్రలు యూజ్ చేసి అని చెప్పాను కదా. ఇక్కడ నేను యూజ్ చేసేది ఒక 4 అంటే 4 పాత్రలే ఉంటుంది. ఇప్పుడు నేను బియ్యం, ఇది ఒక ఇద్దరికి ముగ్గురికి చేయాలంటే ఇలా చేసుకోవచ్చు సింపుల్గా. ఎక్కువ మందికి అయితే అవ్వకపోవచ్చేమో. మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంట్లో వాళ్ళకి వంట చేసి పెట్టేసి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది కదా ఒక్కోసారి. అలాంటప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ముందుగా అయితే నేను ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగేసిన తర్వాత అదే గ్లాస్ తోటి 2.5 గ్లాస్ వరకు నీళ్లు పోసుకుని పక్కనుంచుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు పప్పు అయితే తీసుకున్నాను. నేను ఈరోజు వంకాయ పప్పు అయితే చేయబోతున్నాను. ఈ ప్లేస్లో మీరు కూరాకు వేసుకోవచ్చు, బీరకాయలు వేసుకోవచ్చు, సొరకాయ వేసుకోవచ్చు, ఏదైనా మీది ఆప్షనలే, ఏదైనా చేసుకోవచ్చు. నేను ఈరోజు వంకాయ పప్పునైతే చూపిపోతున్నాను. పప్పును కూడా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత తగినంత నీళ్లు పోసుకుని అందులోనే చిటికెడు పసుపు, తెల్లగడ్డలు 4 వేసుకుని, టమోటా కట్ చేసి వేసుకుని, 2 అంటే 2 పచ్చిమిర్చి వేసుకుని, 2 వంకాయలు అయితే కట్ చేసుకున్నాను. మరీ ఎక్కువైపోతే కూడా వంకాయ ఎక్కువ డామినేట్ చేసేస్తుంది అనమాట పప్పుని. పప్పులో వంకాయ వేసామంటే వేసాం అన్నట్టు వేసాను అనమాట 2 వంకాయలు. ఇక దీన్నంతా పక్కన పెట్టేసి ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాం కదా బియ్యం గిన్నె, దాన్ని అలానే డైరెక్ట్గా ఇందులో పప్పులో అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఈ బియ్యంలోనే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటూ ఉన్నాను. బాగుంటుంది పలపలాని అన్నం చూడడానికి పువ్వులాగా బాగుంటుంది అనమాట నెయ్యి వేసుకుంటే. ఇక సైడ్లో ఒకటంటే ఒకటి ఉర్లగడ్డ అంటాం, ఆలుగడ్డ, పొటాటో. ఎందుకు వచ్చిన బాధ, ఈ భాషలతో పడేది కొంచెం కష్టం. పొటాటో పెట్టుకుని మూత పెట్టేసి, అంటే బియ్యానికి మూత పెట్టాను, పప్పు నీళ్ళంతా అన్నంలోకి వెళ్ళిపోకూడదు కదా, అందుకోసం ఇలా మూత పెట్టేసి కుక్కర్ అయితే మూసి పెట్టేశాను అనమాట. దీన్ని ఒక 3 విసిల్లు అయితే రానిచ్చాను అనమాట. 2 విసిల్లు వచ్చినా సరిపోయి ఉంటుంది.
కాకపోతే నాకు అన్నం ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది. అందుకోసం నేను 3 విజిల్ అయితే పెట్టేశాను. అది విజిల్ వచ్చి కొంచెం స్ట్రీమ్ అంతా తగ్గడానికి టైం పడుతుంది కదా. ఈ గ్యాప్లో నేను పోపుకు కావాల్సిన ఆనియన్స్ అయితే కట్ చేసి ఉంచుకున్నాను. దానికి కావాల్సిన కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. ఇది ఎగ్జాక్ట్గా మనం టైం కానీ తీసుకుని ఉంటే ఒక 15 నిమిషాల లోపలే ఈ వంట అయితే రెడీ అయిపోతుంది. నిజంగానే మొత్తం కుక్కర్లోనే పెట్టేశాం కదా, మొత్తం పని కుక్కరే చేసేస్తుంది అనమాట. మనం విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలంతే. అన్నం అయితే ఏం చక్కగా ఉడికిపోయింది, పప్పు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇక పొటాటో ఎందుకు వేసాం అని మీ డౌట్ ఉంటుంది కదా, పొటాటో వేపుడు కోసం అయితే అలా పెట్టేశాను. 3 విసులకి నాకు మొత్తమే పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. పొటాటోను సరే, పప్పు సరే, అన్నము సరే, మొత్తమే సూపర్గా కుక్ అయిందనమాట. మీ కుక్కర్కి తగినట్టు మీరు విజిల్ అయితే అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక విజిల్లే సరిపోతుంది, ఒక్కొక్కరికి 2 విజిల్లో సరిపోవచ్చు. సో మీకు తగినట్టు మీరు విజిల్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక పప్పులో ఉండే నీళ్ళంతా చింతపండులో వేసేసుకుని, చింతపండు నీళ్ళు నానబెట్టి ఉంచుకున్నాను, అందులో వేసేసుకుని పప్పును మెత్తగా స్మాష్ చేసి ఉంచుకున్నాను. నేను ఈ లోపలే పొటాటో కోసం ముందుగా ఆనియన్స్ అంతా రెడీ చేసి ఉంచుకున్నాను కదా, దాన్ని అయితే పోపు పెట్టేసున్నాను. ఆ పోపు రెడీ అవ్వగానే పొటాటో తీసి బాగా స్మాష్ చేసుకుని ఇందులో వేసేసుకున్నాను. ఇందులో కొంచెం కారం కూడా వేసుకుని కొంచెం అంటే కొంచెం నీళ్ళు అయితే చిలకరించుకున్నాను. అంటే పొటాటో గట్టిగా ఉంటేనూ బాగోదు కదా, అందుకోసం కొంచెం నీళ్ళు అయితే చిలకరించుకుని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసుకుని దింపేసుకోవడమే అంతే. చాలా ఈజీగా పొటాటో ఫ్రై అయితే అయిపోయింది కదా. ఇప్పుడు పప్పుకైతే తాలింపు పెడదామని స్టవ్ మీద గిన్నె పెట్టేసి పప్పులో అంటే పప్పు స్మాష్ చేసి ఉంచుకున్నాం కదా, అందులో తగినంత ఉప్పు, కారపొడి, అలాగే చింతపండు రసం వేసుకుని దీన్ని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి ఒకసారి. ఆ తర్వాత పోపు కోసం నూనె పోసుకుని ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు కూడా వేసుకోవచ్చు. కాకపోతే మేము వడియం వేసుకుంటాం. వడియం వేస్తే అందులో ఆనియన్స్ అవన్నీ కూడా ఉంటుంది కాబట్టి మంచి ఫ్లేవర్ ఇస్తుంది కాబట్టి మేము వడియం వేసుకుంటాం. ఇలాంటి పప్పులు చేసేటప్పుడు ఖచ్చితంగా వడియం వేసుకుంటాం అనమాట. సో ఈ వడియం వీడియో మీకు కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి విజిట్ చేసి చూసేయండి. ఈ వడియం వేస్తే ఆనియన్స్ కూడా వేయాల్సిన అవసరం లేదు, అంత కమ్మదాన్ని ఇచ్చేస్తుంది అనమాట. ఇక కొంచెం అంటే కొంచెం ఇంగు వేసుకుని పప్పును రెడీ చేసి ఉంచుకున్నాం కదా, పప్పు ఇందులో వేసేసుకుని కరివేపాకు కొత్తిమీర వేసుకుని కలిపేసుకోవడమే. ఒక పొంగు వచ్చేంత వరకు కొత్త కొత్త ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. సాంబార్ రెడీ అయిపోయింది, అన్నం రెడీ అయిపోయింది, వేపుడు రెడీ అయిపోయింది. ఇది చేయడానికి నాకు కరెక్ట్గా 15 to 20 minutes లోపలే ఈ వంట అంతా రెడీ అయిపోయింది. మొత్తం పని ఈ కుక్కరే చూసుకునింది. ఇక అన్నం పెట్టడానికి ఆ పాత్ర అయితే యూజ్ చేశాను. ఇక స్మాష్ చేయడానికి ఇలాంటి గెరట్ అయితే స్మాషర్ అయితే యూజ్ చేశాను. అంతే కదా, నేను యూజ్ చేసిన పాత్రలు. ఇక సాంబార్కి వేపుడికి అది ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్ని చూపించడం లేదు. కానీ నేను వంట కోసం యూజ్ చేసిన పాత్రలు ఏదంటే ఈ నాలుగనే చెప్పాలి. కడగడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా పని అయిపోయింది అనమాట.
చాలు కదా, ఇంత సింపుల్ థాలీ చేసుకుని ఒక్కరోజు కడుపు నిండా తినచ్చు కదా. పప్పు ఉంది, పొటాటో ఫ్రై ఉంది, అలాగే ఆవకాయో లేదంటే పచ్చడియో ఏదో ఒకటి ఇంట్లో ఉంటుంది. దానిపైన వేడివేడిగా కరిగించుకున్న నెయ్యి పోసుకుంటే బాగుంటుంది. కాకపోతే నేను గట్టి నెయ్యి పోసుకున్నాను అనమాట. ఇలా తింటే కడుపు నిండిపోతుంది అనమాట. చాలా కమ్మగా చాలా ఫుల్ఫిల్గా అనిపించింది నాకు ఇది తినేటప్పుడు కూడా, అంత టేస్టీగా ఉన్నింది. మళ్ళీ జ్యూస్ తాగాలనిపించిందా, అందుకోసమే జ్యూస్ కూడా కలుపుకుంటూ ఉన్నాను. ఎలాగో టైం బోల్డ్ అంత ఉంది కదా, జ్యూస్ కూడా కలుపుకుందామని జ్యూస్ కూడా కలిపేసుకుంటూ ఉన్నాను. ఇది కూడా చాలా ఈజీగా అన్నమాట. లెమన్ పిండి వేసుకుని నన్నారి సిరప్ వేసుకుని నీళ్లు పోసుకుని కలిపేసుకోవడమే అంతే. నన్నారి సిరప్ కావాలంటే కూడా మన వీడియోలో ఉంది, చెక్ చేసేసుకోండి. మరి ఈ వీడియో నచ్చిందా లేదన్నది తప్పకుండా కమెంట్లో తెలపండి. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు షేర్ చేసేయండి. ఉంటాను, బాయ్.